Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో కొంచెం ఇంట్లో పనులు చకచకా ఎట్లా చేసుకోవాలి అంటే, ఉద్యోగం చేస్తున్నా లేక ఇంట్లో ఉన్న గృహిణులు చక్కగా పనులు త్వరగా ఎలా చేసుకోవాలి, మనకి కొంటూ కొంత ఖాళీ టైం పెట్టుకుంటే ఏదైనా పార్ట్ టైం చేయడానికి కానివ్వండి, ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ వర్క్ చేసుకోవడానికి బాగుంటుంది కదా. సో దానికోసం మనకు టైం ఉండాలి. అట్లీస్ట్ ఒక ఫోర్ అవర్స్ అయినా కూడా మన కోసం, అంటే మన ప్రశాంతంగా ఉండడానికి కోసము, మనకి ఇష్టమైన పని చేయడానికో, లేదా డబ్బు ఎర్నింగ్స్ చేసుకోవాలని ఆశ ఉన్న వాళ్ళందరూ కూడా పనులు ఎట్లా చకచకా చేసుకోవాలి అనేది చూద్దామండి. సో ఇది అడిగారు కదా కామెంట్స్లో కూడా చాలామంది మొన్న వీడియోకి ఫ్రీక్వెంట్గా. సో సహజంగా ఎట్లా అంటే లేడీసు హోమ్ మేకర్స్ అనుకోండి, కొంతమంది ఎలా ఉంటారంటే రెండు కేటగిరీలు ఉంటారండి. అంటే వాళ్ళకి స్వతహాగా ఏ పనైనా కూడా చకచకా చేసేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు పని చేసినట్టే అనిపించకపోయినా ఇంట్లో పనులన్నీ కూడా ఇన్ టైంలో చేసేస్తూ ఉంటారు. కొంతమంది నెమ్మదిగా రోజంతా కూడా చేస్తూనే ఉంటారు. బట్ వాళ్ళకి టైం అనేది సరిపోనట్టుగా ఉంటుంది. అంటే ఎంత పని చేస్తున్నా వస్తూనే ఉంటుంది. సో రోజంతా పని చేయడం వల్ల ఆ రెస్ట్ తీసుకున్నట్టు కూడా అనిపించదు. సో అట్లా ఉంటూ ఉంటారు. ఇకపోతే లేడీస్ అనుకోండి, ఇప్పుడు జాబ్ చకచకా చేసే అలవాటు ఉంటే మాత్రము జాబ్ చేయడానికి ఇబ్బంది ఏమి ఉండదు. వాళ్ళు కొంచెం ఫాస్ట్గానే చేసేస్తూ ఉంటారు, జాబ్కి కూడా వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. బట్ నెమ్మదిగా చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు జాబ్ చేయాలి అంటే ఖచ్చితంగా ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. అంటే కొంచెం నిదానంగా చేసేవాళ్ళు నిదానంగా నీట్గా చేయాలి అనే ఇంటెన్షన్ కొందరికి ఉంటుంది. అంటే చకచకా చేసేవాళ్ళు నీట్గా చేసుకోరని కాదు, కొంతమందికి కొంచెం నీట్నెస్, కొంచెం ఓసిడి అట్లా ఉంటుంది చూసారా, అలాంటి వాళ్ళు ఏమంటే కొంచెం స్లోగా చేయాలనుకుంటారు. ఇలాంటి వాళ్ళు జాబ్ చేయాలి అంటే వర్క్ మనకు ఫాస్ట్గా అవ్వాలి కదా. అలాంటప్పుడు ఎవరైనా సరే అండి, జాబ్ చేస్తున్నా చేయకపోయినా, ఒకవేళ జాబ్ చేయాలి అనుకున్న వాళ్ళు వర్క్ని ఎట్లా మనం ముందుగా అంటే మన మైండ్లోని ఫిక్స్ అవ్వాలన్నమాట. సో ఎట్లా మనం ఆలోచించి టైం టేబుల్ వేసుకుంటే చకచకా పనులు అవుతాయి అనేది ఈరోజు వీడియోలో చూద్దామండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే ఇవన్నీ కూడా పాయింట్స్ వైజ్గా చెప్తున్నాను. సో మనకి ఎక్కడైనా వీడియోని స్కిప్ చేసినట్లయితే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అయిపోతారు. సో అందుకని ఆడవాళ్ళందరి కోసం అండి. సో మనం నైట్ టైము కొన్ని వచ్చి ఇక్కడ ఎట్లా అంటే హెల్తీగా ఉండే విషయంలో ఇంకొకటండి, వర్క్ ఫాస్ట్గా చేస్తారనుకునే వాళ్ళకి ఇంకొక పాయింట్ కూడా చెప్తాను. కొంచెం హెల్తీగా ఉండి యాక్టివ్గా ఉండే బాడీ నేచర్ ఉండే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏమంటే హెల్తీగా ఉండడం వల్ల వర్క్ ఫాస్ట్గా చేయగలుగుతారు. కొంతమంది హెల్త్ విషయంలో ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయనుకోండి, ఆటోమేటిక్గా వర్క్ అనేది స్లోగా చేస్తూ ఉంటారు. అంటే చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల ఫాస్ట్గా చేయలేకపోవచ్చు, కొంత తొందరగా అలసిపోతూ ఉండొచ్చు, బ్యాక్ పెయిన్ రావచ్చు. ఇప్పుడు నాకే తీసుకోండి, నాకు కూడా బ్యాక్ పెయిన్ ప్రాబ్లం ఉంది. అందుకని చెప్పి నేను పని అనేది విడతల విడతలుగా చేసుకుంటాను. అంటే నా కన్వీనియంట్ చూసుకుంటూ పెయిన్ లాంటిది వస్తే వెంటనే మళ్ళీ ఆ పెయిన్లోనే వర్క్ కంటిన్యూ చేయకుండా కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ కంటిన్యూ చేస్తూ ఉంటాను. సో అందుకని ఇక్కడ స్లోగా చేసే వాళ్ళకి చాలా రకాల రీజన్స్ కూడా ఉండి ఉండొచ్చు. కొంతమందికి చిన్నగా చేయడం అలవాటు అయి కూడా ఉండొచ్చు. సో ఇక్కడేమంటే ఇంకొంతమందికి అండి హెల్త్ ఇష్యూస్ లేకపోయినా లేజినెస్ ఉంటుంది. అంటే కొంతమందికి, అందరికీ కాదులేండి. ఒక్కసారి పెళ్ళి అయింది అంటే బిఫోర్ మ్యారేజ్ ఒకవేళ లేజీగా ఉన్నా ఆ పెళ్ళైన తర్వాత మాత్రం వర్క్ కంపల్సరీగా వర్క్ లోడ్ పెరుగుతుంది ఎవరికైనా, ప్రతి అమ్మాయికి. ఆఫ్టర్ మ్యారేజ్ అంటే పిల్లలు, అత్త మామ, హస్బెండ్, ఒక రెస్పాన్సిబిలిటీస్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా లేజినెస్ ఉన్నా కూడా అది పోతుంది. ఎవరికైనా ఉంటే అవాయిడ్ చేసుకోండి, అంటే అది అందరికీ ఉంటుందని కాదు. కొంతమంది లేజినెస్ వల్ల తర్వాత చేసుకుందాంలే తర్వాత చేసుకుందాంలే అని పోస్ట్ పోన్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో అదొక్కటి విడిచిపెట్టండి. మంచిగా మనం లైఫ్లో సెటిల్ అవ్వాలంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి అంటే ఇది అందరికీ యూజ్ అవుతుంది. బట్ జాబ్ చేయాలి, ఏదైనా పార్ట్ టైం వర్క్ చూసుకొని ఎర్నింగ్ చేసుకొని మనం కూడా మంచిగా సేవింగ్స్ చేసుకొని ఏదో మనకు నచ్చిన గోల్డ్ సిల్వర్ ఏదైనా కొనుక్కోవాలి అనే ఐడియా ఉన్న వాళ్ళకి ఇట్లా ఫాలో అయిపోదామండి. సో ఇక్కడేమంటే ఏ పనైనా అండి, ఇప్పుడు హౌస్ వైఫ్ ఇంటి పని అయినా లేదా ఆఫీస్ పని అయినా మనం ఒక ప్రొసీజర్ అంటే ఒక క్రమ పద్ధతిలో పని చేసుకున్నట్లయితే ఎలాంటి ఎలాంటి వర్క్ అయినా ఈజీగా ఇటు ఆఫీస్ పని ఇటు ఇంట్లో పని కూడా చక్కగా బ్యాలెన్స్ చేసుకోవచ్చు. సో ఎందుకు ఈ క్రమ పద్ధతి ఎందుకండి, పొద్దున్న లేచి అన్ని పనులు మనకి ఏం పనులు ఉంటాయో అది తెలిసిందే కదా, వన్ బై వన్ చేసుకుంటాం కదా అంటే, అలాంటి క్రమ పద్ధతిగా లేని పనులకి మనం ప్రొసీజర్ అంటూ లేకుండా ఒక ప్లాన్ లేకుండా చేస్తే చాలా పనులు అయితే అవుతాయి. But time time is more important కదా. సో మనం ఎంత టైంలో ఎంతెంత పని ఏ ఏ పని చేసాము అనేది ఇక్కడ ఇంపార్టెంట్. కాబట్టి ఎందుకు మనం ప్లాన్ చేసుకోవాలంటే, ఇప్పుడు మీకు ఉదాహరణగా చెప్తానండి. కొంతమంది ఫోర్ థర్టీకి లేసే వాళ్ళు ఉంటారు, ఫోర్కి లేచే వాళ్ళు ఉంటారు, ఫైవ్కి లేచే వాళ్ళు ఉంటారు. పిల్లలు హడావిడి ఉంటుంది, వాళ్ళకి ఇన్ టైంలో లంచ్ బాక్స్ పెట్టలేకపోతారు కొన్నిసార్లు అంత అర్లీగా లేచినా కూడా. కొంతమంది హస్బెండ్కి పిల్లలకి లంచ్ బాక్సు, వీళ్ళు జాబ్ చేస్తుంటే వీళ్ళకి, అంటే ఏదో ఒక దగ్గర వర్క్స్ అనేది వాళ్ళు చేసే పనుల్లో ఇన్కంప్లీటే ఉంటుంది. అంటే ప్రతిరోజు అర్లీగా చేసినా కూడా ఏదో ఒకటి మిస్ అయిపోయే విషయం, లంచ్ బాక్స్లో ఏదో ఒకటి పెట్టడం మర్చిపోతాం. ఎందుకు హడావిడి వల్లే కదా, టైం హడావిడి వల్లే కదా. సో ఒక్కొక్కసారి పిల్లల్ని స్కూల్కి లేట్గా పంపించాల్సి వస్తుంది, ఆఫీస్కి హస్బెండ్ లేట్గా వెళ్ళిపోతారు, లంచ్ బాక్స్ రెడీ అవ్వలేదా అని వాళ్ళు కేకలు పెట్టేస్తూ ఉంటారు. ఒకవేళ మనమే జాబ్ చేస్తున్నా మనకి ఆఫీస్కి లేట్ అయిపోతుంటుంది. ఎందుకంటే అర్లీగా లేచినా కూడా మనకంటూ ఒక టైం టేబుల్, ముందుగా ప్లానింగ్ అనేది లేకపోతే మాత్రం ఖచ్చితంగా మన ఇన్ టైంలో అయితే వర్క్స్ చేసుకోలేమండి. అది ఏంటనేది మీకు ఉదాహరణలతో సహా చెప్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు మనం చేసే మిస్టేక్స్ ఎలా ఉంటాయంటే రిమార్క్స్, ఇప్పుడు కిచెన్లో ఏదైనా కూడా ఆర్గనైజ్డ్గా పెట్టుకోలేకపోయినా, ఆర్గనైజ్డ్గా అంటే ప్రతి వస్తువు అండి. ఉదాహరణకి మీరు వంట పాత్రలే కావచ్చు, మన నెలకు సరిపడా సరుకులే కావచ్చు, అంటే వంటగది అంటే ఇవన్నీ ఉంటాయి కదా, సరుకులు కావచ్చు, ఫ్రిడ్జ్లో కూరగాయలు అరేంజ్ చేసుకోవడం కావచ్చు, ఇవన్నీ మనం ముందుగా ప్లాన్గా చేసుకోకపోతే మాత్రం ప్రతిరోజు హడావుడే ఉంటుంది, గందరగోళంగా ఉంటుంది. సో ఏదేది ఎట్లా చేసుకోవాలి, ప్రతి వస్తువు ఎక్కడ ఉండాల్సిన వస్తువు అక్కడే ఉన్నట్లయితే మనకి ఎప్పుడు కానీ ఇబ్బంది ఉండదు. సో ఒక ఉదాహరణకు చెప్పాలంటే ఒక బైక్ కీసు అది ఒక దగ్గర మనం హ్యాంగ్ చేస్తాం, ప్రతిరోజు అక్కడే హ్యాంగ్ చేస్తే మళ్ళీ వెతుక్కోవాల్సిన పని లేదు. రోజు వచ్చి ఏదో ఒక చిరాకులో వచ్చి ఎక్కడో టీవీ దగ్గర పడేసేయడం, ఇంకొక టేబుల్ మీద పడేసేయడం, టేబుల్ డైనింగ్ టేబుల్ మీద పెట్టేయడం, ఇట్లా పెడితే ప్రతిరోజు వెతుక్కోవాలి, అవునా కదా? సో ఏదైనా కూడా ఒక సిస్టమేటిక్గా ఉండాలి. ఈ వస్తువు అంటే ఇక్కడ ఉండాలి, ఈ వస్తువు ఇక్కడ ఉండాలి అంటే ఆ వస్తువుని ఎవరు వెతికినా అది అక్కడే ఉంటుంది. అలాంటప్పుడు మనకు టైం అనేది సేవ్ అవుతుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏమంటే, మనం ఏదైనా కర్రీ చేయాలి, మార్నింగ్ లేసి మనకి లంచ్ బాక్స్ చేయాల్సి వస్తుంది అనుకోండి, ముందు రోజు మనం ప్లానింగ్ చేసుకోవాలి. అంటే ఏం కర్రీ చెయ్యాలి అంటే ఉదాహరణకి టిఫిన్, రేపు ఏం టిఫిన్ అనుకుంటున్నాము, దానికి సైడ్ డిష్ కాంబినేషన్ ఏం చెయ్యాలి, అదేవిధంగా లంచ్ ఏం చెయ్యాలి, లంచ్ బాక్స్కి ఏం ప్రిపేర్ చేయాలి, దానికి ఏమి మనం సైడ్ డిష్గా చేసుకోవాలి అంటే కర్రీస్, అలాంటివన్నీ కూడా మనం ముందే ప్లాన్ చేసుకోవాలి. దీనికి మనం ఏం చెయ్యాలి అంటే ప్రతిదీ కూడా అండి ఆలోచిస్తే ఏవైనా పాసిబిలిటీ. ఫర్ మనం ఏ పని చేయాలన్నా ముందు ఆలోచించాలి, ఏది ఎలా చేస్తే బాగుంటుంది. మనకి ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాం, ఇన్ టైంకి అన్నీ చేయలేకపోతున్నాం, హడావుడి అయిపోతుంది, మనకు నాలుగైదు గంటలు మిగలట్లేదు, మనం జాబ్ చేయాలనుకుంటున్నాం, లేదా ఫుల్ టైమో పార్ట్ టైమో ఏదో ఒకటి చేయాలనుకుంటున్నప్పుడు కొంచెం మనం ఆలోచించాలండి. సో ఆలోచిస్తే రేపటి కోసం ముందు రోజు మనం ఏం ప్లానింగ్ చేసుకోవాలి అనేది తెలిస్తే చాలండి. ఇక్కడ కొన్ని డివైడ్ చేసుకుందామండి. డైలీ జరిగే పనుల కోసం ఒక ప్లానింగ్ ఉండాలి, వీక్లీ చేసే పనుల కోసం ఒక ప్లానింగ్ ఉండాలి, మంత్లీ చేసే పనుల కోసం ఒక ప్లానింగ్ ఉండాలి. రోజు చేసేదే కదండి, మరి ఇట్లా ఎందుకు మీరు విడిగా చెప్తున్నారు అంటే మీకు క్లియర్గా చెప్పడానికే నేను ఇలా నోట్ చేసుకున్నానండి. సో ఏంటి పనులు, రోజు చేసే పనులు ఏముంటాయి, వీక్లీ చేసే పనులు ఏముంటాయి, మంత్లీ ఏముంటాయని చూద్దాము. మనం ఒక టైం టేబుల్ లాగా ఫాలో అవ్వాలండి. ఇక్కడ ఏమంటే నెలలో మనకి నాలుగు వారాలు అనుకోండి, నాలుగు వారాలు కదా, twenty eight days, thirty eight thirty days ఉంటాయి కదా. సో మనం ఏం చేయాలంటే వారానికి సరిపడా వెజిటబుల్స్ ముందుగానే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఆదివారం అనుకోండి, సెకండ్ సాటర్డే సండే లీవ్ వచ్చింది. ఆ రోజున ఈ వారానికి నెక్స్ట్ మండే నెక్స్ట్ స్టార్ట్ అయ్యే వీక్కి సోమవారం నుంచి మళ్ళీ శనివారం దాకా వెజిటబుల్స్ని మనం రెడీ చేసుకోవాలి. ఏ విధంగా ఉండాలంటే మీరు ఫ్రిడ్జ్లో ఎట్లయినా అరేంజ్ చేసుకుంటారు కదా వెజిటబుల్స్ అన్నీ కూడా. ఇప్పుడు సండే, మనం సండే హాలిడే కాబట్టి ఆ రోజు ఆప్షనల్, ఆ రోజు ఏం వండుకోవాలనేది ఆప్షనల్. ఎందుకంటే మనం ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఈ సండేతో ఇబ్బంది లేదు, అంటే పిల్లలు హస్బెండ్ ఇంట్లో ఉంటారు కాబట్టి. సో మనకి మండే నుంచి సాటర్డే వరకు ఈ వెజిటబుల్స్ అనేది మండే ఏం టిఫిన్ చేయాలి, దానికి సైడ్ డిష్కి ఏమేం కావాలి, మళ్ళీ లంచ్ ఏం చేసుకోవాలి, అదేలాగా డిన్నర్కి ఏం ప్లాన్ చేయాలి, ఇట్లా ప్రతిరోజు మార్నింగ్ ఏం చేస్తాము, లంచ్కి ఏం చేయాలి, డిన్నర్కి ఏం ప్లాన్ చేయాలి అనేది మీరు ముందే డిషెస్ రాసుకోండి. అంటే ఉదాహరణ కూడా చెప్తానండి నేను. సో ఇక్కడ ఎగ్జాంపుల్గా మండే వర్కింగ్ డే కాబట్టి మనం మండే ఉదాహరణకి మనం సండేని ప్రిపేర్ అవుతాం. సో రేపటికి బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పెట్టి చట్నీ చేద్దాం, పల్లీల చట్నీ చేద్దాం అనుకుంటాం అనుకోండి ఉదాహరణకి. లంచ్కి రైస్ వండి ఏదైనా ఆకుకూర పప్పు లేదా సాంబారో వెజిటబుల్స్ వేసిన సాంబారు అనుకుందాం. సో డిన్నర్కి ఏం ప్లాన్ చేస్తాం, మధ్యాహ్నం చేసిన సాంబారు ఉంచుకొని నైట్కి ఏదైనా దోశనో లేదా ఇడ్లీనో మళ్ళీ ప్లాన్ చేసుకోవచ్చు. అంటే ఈజీగా వర్కింగ్ చేసే వాళ్ళకైనా ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్ కన్నా ఇట్లా ఈజీగా ఉంటుంది ముందే ప్లానెడ్గా. ఎందుకంటే మనం కొన్ని దగ్గర మూడు పూట్ల మూడు వెరైటీలు చేసుకునే వాళ్ళు ఉంటారు. బట్ జాబ్కి జాబ్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం వర్క్ ప్లాన్ చేయాలి అంటే పార్ట్ సారీ పార్ట్ టైం చేయాలి అనుకున్నప్పుడు సో కొంచెం ఆఫ్టర్నూన్ చేసే కర్రీ ఎక్కువగా చేసుకుంటే అది నైట్కి యూజ్ అవుతుంది. సో అట్లా ప్లాన్ చేసుకోవాలి. ఇంకా డీటెయిల్డ్గా మీకు చెప్తున్నాను ఇక్కడ. ప్లానింగ్ అంటే మనం సండే నైట్ లేదా ఈవినింగ్ సండేలో మీరు ఆఫ్టర్నూన్ పైన ఇవన్నీ ప్లాన్ చేసుకోవాలి. ఏం చేసుకోవాలి అంటే మార్నింగ్ అంటే ప్రతిరోజు కూడా నెక్స్ట్ డేకి ముందు రోజు చేసుకోవాల్సిన పనులు కొన్ని ఉంటాయి. ఉదాహరణకి వెజిటేబుల్స్ ముందే కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు సాంబారు లేదన్నా ఏదైనా వెజిటేబుల్ కర్రీ, బీరకాయ, సొరకాయ ఇలాంటివి కొంచెం క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ చెక్కు తీసి వెజిటేబుల్స్ని కట్ చేసుకోవాలి. అవి కూడా ఫ్రై అనుకోండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, చాలా టైం టేకింగ్ అవుతుంది. సో అక్కడ మనకి ఎక్కువ టైం తీసేసుకుంటుంది. ఇలాంటి హరీ బరీ మార్నింగ్ టైంలో ఇవన్నీ పెట్టుకున్నామంటే చాలా లేట్ అయిపోతుంది. సో వెజిటబుల్స్ అనేది ముందు రోజు నైట్ కట్ చేసి పెట్టుకోవడం, తర్వాత మిగిలినవన్నీ చెక్ చేసుకోవడం. రేపు ఉదయానికి కావాల్సినవి పప్పు అనుకుంటే పప్పు, టమాటా వాటికి ఏమేమి వేస్తామో అవన్నీ కూడా ఆర్గనైజ్డ్గా కిచెన్ కౌంటర్ టాప్ మీదే పెట్టేసుకోవాలి నైటే.
ఇకపోతే మార్నింగ్ ఏం చేయాలి, మార్నింగ్ ప్లాన్ ఎలా ఉండాలి అంటే, ఇప్పుడు వర్క్ ఎట్లా స్టార్ట్ చేస్తామంటే మనం టైం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా. అంటే ఇప్పుడు వన్ అవర్లో నాకు బ్రేక్ఫా బ్రేక్ఫాస్ట్ లంచ్ నేను చేసేయగలను, హాఫ్ అన్ అవర్లో గిన్నెలు అవన్నీ క్లీనింగ్ చేసేయగలను, మిగిలిన హాఫ్ అన్ అవర్లో బట్టలు ఏమన్నా ఉంటే మెషిన్లోకి వేసేసుకోవడం, ఇల్లు చిమ్ముకోవడం, ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం, ఇవన్నీ మార్నింగ్ సెక్షన్లో మనకు మనం రెగ్యులర్గా చేసే పని అయినా వీటిని ఒక ప్లానింగ్గా చేసుకోవాలి. సో బట్టలు ఎప్పుడు ఉతుక్కోవాలి, ఇప్పుడు జాబ్ చేసేవాళ్ళు అనుకోండి, ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళు అనుకోండి, ఏదో ఒక టైంలో మెషిన్కి వాష్ చేసుకుంటారు, రెగ్యులర్గా చేత్తో ఉతుక్కునే వాళ్ళు ఉంటారు, రకరకాలుగా ఉంటారు కదా. సో బట్టలు అనేది మనం ఈరోజు డైలీ ఉతుక్కునే వాళ్ళు ఉంటారు, టూ డేస్కి ఒకసారి ఉతికే వాళ్ళు ఉంటారు, వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్, అట్లా రకరకాలుగా అది ఎవరి చాయిస్ అండి. బట్ మనం కన్వీనియంట్ చూసుకోవాలి. ఇప్పుడు మెషిన్ అనుకోండి, ఉదాహరణకు చెప్తాను, వాషింగ్ మెషిన్లో బట్టలు వేయాలంటే జాబ్కి వెళ్ళే వాళ్ళకి ముఖ్యంగా morning four thirty or five మీరు లేచే టైంని బట్టి మీరు రెడీగా ఉంచుకోవాలి. అంటే ముందు రోజు నైటే మనం బట్టల్ని మెషిన్లో బట్టలు వేసేసి ఉతకాల్సినవి సర్ఫ్ కానీ మనం లిక్విడ్ కానీ వేసి పెట్టేసి మార్నింగ్ లేవగానే మెషిన్ ఆన్ చేసేసేయాలి లేవగానే. సో ఇంకా స్టవ్ అంటే మనం కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి స్టవ్ ఆన్ చేసుకుంటాం కదా. సో మిల్క్ ఆరు పాలు కాచుకోవడం, లేదా టీ పెట్టడం ఇంట్లో వాళ్ళకి, ఎగ్స్ ఏదైనా ఉంటే బాయిల్ చేసుకోవడం, అంటే రైస్ క్లీన్ చేసి పక్కన పెట్టుకోవడం. అంటే మనకి వెజిటేబుల్స్ కూడా ఏది కొంచెం లేటుగా ఉడికే ఉంటాయనుకోండి, ఫస్ట్ వాటిని స్టవ్ మీద పెట్టేసేయాలి. సో కొంచెం కొంచెం తొందరగా పాలు టీ లాంటిది తొందరగా పెట్టేసుకుంటాం కాబట్టి దాని తర్వాతనే పెట్టుకోవచ్చు. అంటే ప్లానెడ్గా పెట్టుకుంటే మన ఆఫీస్కి వెళ్ళడానికి కానీ మనం ఏదైనా వర్క్ చేసుకోవడానికి బోలెడ్ టైంని మనం మిగిల్చుకోవచ్చు. ఇకపోతే సిస్టమేటిక్గా ఎలా చేయాలనేది వన్ బై వన్ చెప్తానండి. అంటే ఒక రోజులో ఉదయం నుంచి రాత్రి వరకు ఉండే పనుల్ని మనం కొంచెం ప్లానెడ్గా చేసుకుంటే మన కోసం మనం ఎట్లా టైం సేవ్ చేసుకోవచ్చు అనేది చూద్దాం. ఒక సిస్టమేటిక్గా చేసుకోగలిగితే వన్ బై వన్ ఎలాంటి పనులైనా హౌస్ వైఫ్ అయినా సరే జాబ్ చేసే వాళ్ళైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ ఉదాహరణగా మనం సండే నైట్ అనుకున్నాం కదా ఇందాక. సండే నైట్ కానీ లేదా డేలో అంటే ఇంట్లో ఖాళీగా ఉంటారు, ఏదైనా ఎంటర్టైన్మెంట్ ఒకవేళ బయట కూడా వెళ్ళి రావచ్చు. బట్ మనం ఇక్కడ ఒక ప్లాన్ వేసుకోవాలి. సండే అయినా కూడా జాబ్ చేసే వాళ్ళకి అది కూడా చాలా ఇంపార్టెంటే. సండే వచ్చింది కదా మనం జాబ్ చేసే వాళ్ళము సండే మొత్తం నేను ఎంజాయ్ చేస్తానంటే మండేకి ఏం పనులు చేసుకోలేం. సో ఈవెన్ మనకి జాబ్ చేసే వాళ్ళమైనా సండేని పూర్తిగా ఎంజాయ్ చేయలేం. కాకపోతే కొంచెం ప్లానింగ్ ఉంటే ఎంజాయ్ చేయడము ఉంటుంది. నెక్స్ట్ డేకి ప్లానింగ్ అనేది నీట్గా వేసుకుంటాం, ఎలాంటి టెన్షన్స్ లేకుండా మార్నింగ్ లేసి చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏం చేయాలంటే సండే నైట్ డైలీ పనుల కోసం అనుకున్నాం కదా, డైలీ వారం మంత్లీ. ఇప్పుడు క్లియర్గా చెప్తాను చూడండి. డైలీ పనుల కోసం ఏమంటే ప్రతిరోజు కుకింగ్ ఉంటుంది, లంచ్ బాక్సులు ఉంటాయి కదా పిల్లలకి మనకి లేదా హస్బెండ్కి ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం వెజిటబుల్స్ ముందు రోజు కట్ చేసుకోవాలి. అది చెప్పాను కదండి. ఏదైనా రెండు మూడు రకాల సాంబార్కి వెజిటబుల్స్ అనుకోండి, అన్నీ అంటే ఇప్పుడు వంకాయ వంకాయలు అంటే అప్పటికప్పుడు కట్ చేసుకోవచ్చు. బట్ మునక్ ములక్కాడలు లేదా క్యారెట్ ఇలాంటివి లేటుగా ఉడికేటివి, తొక్కు అంటే చెక్కు తీసి చేయాల్సినవన్నీ కూడా ముందు రోజు తీసి కట్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అట్లా చేసామంటే చక్కగా మార్నింగ్ లేసి సాంబార్కో లేదా వెజిటబుల్ కర్రీ చేయడానికి ఈజీగా ఉంటుంది. అంటే మీకు జస్ట్ ఉదాహరణగా అర్థం అవడానికి చెప్తున్నాను. ఇక్కడ చిల్డ్రన్స్కి పిల్లలకి హోంవర్క్ ముందు రోజు మనం చక్కగా నైట్లో హోంవర్క్ చేయించి ఆ బుక్స్ అన్నీ కూడా అండి, ఎందుకంటే మార్నింగ్ లేసి పిల్లలు ఎక్కడంటే అక్కడ పడేస్తారనుకోండి చిన్నపిల్లలు, ఆ బుక్స్ వెతుక్కోవడానికే గంటలు గంటలు టైం పడుతుంది. అంటే పిల్లలు ఎక్కడంటే అక్కడ వేసేసారంటే చాలా ఇబ్బంది, అది మనకి చాలా టైం టేకింగ్ అయిపోతుంది. అందుకనే ప్రతిరోజు నైటు మనం చేయాల్సినవి పిల్లలకి హోంవర్క్ రాసారా లేదా ఒకసారి చెక్ చేసుకొని, బుక్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని బ్యాగ్లో సర్దేసుకోవడం. అదేవిధంగా లంచ్ బాక్సు, లంచ్ బాక్స్లో పెట్టాల్సినటువంటి వాటర్ బాటిల్స్, వాళ్ళకి స్నాక్స్ బాక్సు అవన్నీ క్లీన్ చేసి ముందు రోజే రెడీ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ హస్బెండ్ అయినా సేమ్ వాళ్ళు ప్రతిరోజు లంచ్ తీసుకెళ్లే వాళ్ళు అనుకోండి, సేమ్ ఇదే ప్రాసెస్సే. మనం జాబ్కి వెళ్ళేదైనా మన లంచ్ బాక్స్ ఇవన్నీ కూడా అంటే క్యారియర్స్ అన్నీ టిఫిన్ పెడతామా లేదా లంచ్ బాక్స్ పెడతామా, స్నాక్స్ బాక్స్ ఇవన్నీ కూడా ఒక దగ్గర ఆర్గనైజ్ చేసేసుకోవాలి. నైట్ కడిగిన తర్వాత దానికంటూ ఒక ప్లేస్ పెట్టి లేదా దానికంటూ ఒక ట్రే పెట్టి మార్నింగ్ వెతుక్కునే పని లేకుండా, ఎందుకంటే లంచ్ బాక్స్ ఒక దగ్గర ఉంటుంది, దాని క్యాప్ ఒక దగ్గర ఉంటుంది, స్పూన్ ఒక దగ్గర ఉంటుంది, అట్లా అన్నీ ఒకే దగ్గర వేసేసామంటే వెతుక్కోవాలి. సో రేపటికి పిల్లలకి హస్బెండ్కి కావాల్సిన ఈ ఇవన్నీ వాటర్ బాటిల్స్ సంథింగ్ ఇక్కడ చెప్పినవన్నీ కూడా ఒక ట్రేలో పెట్టేసుకోండి. నెక్స్ట్ వాషింగ్ మిషన్ ఏం చేస్తారంటే ఇందాక చెప్పుకున్నట్టుగా బట్టలన్నీ కూడా సర్ఫ్ వేసి ముందు రోజు నైటే రేపు బట్టలు ఉతకాలి అనుకున్నప్పుడే, కొంతమందికి ఇక్కడ సెంటిమెంట్ ఉంటుంది, అంటే నైట్ టైము కొంతమంది వాష్ చేయరు, అది వాషింగ్ మిషన్ అయినా కూడా రాత్రిలో బట్టలు ఉతకకూడదు అంటారు కదా. సో అట్లా కొంతమందికి సెంటిమెంట్ ఉండేవాళ్ళు నైటే మెషిన్లో బట్టలు వేసేసి సర్ఫ్ వేసేసి అర్లీ మార్నింగ్ లేవగానే ఆన్ చేసేసాను మెషిన్, మీ పని చేసుకునే లోపల మెషిన్ అయిపోతుంది, చక్కగా బట్టలు తీసి ఆరేసుకోవచ్చు. ఒకవేళ అలాంటి సెంటిమెంట్ ఏమీ లేదనుకుంటే నైట్ టైం కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పాత్రలన్నీ కూడా అండి, కిచెన్ కౌంటర్ కానివ్వండి, టాపు అవన్నీ కూడా నైటే క్లీన్ చేసుకున్నట్లయితే పడుకోబోయే ముందు ఒక అరగంట టైం స్పెండ్ చేస్తే పాత్రలన్నీ క్లీన్ చేసుకోవచ్చు. కిచెన్ కౌంటర్ అంతా కూడా టాప్ అంతా కూడా నీట్గా పెట్టేసుకోవచ్చు. ఇకపోతే ప్రతిరోజు ఉదయం దీపారాధన చేసుకునే వాళ్ళు కూడా చెప్తానండి, పూజా వస్తువులు ఏదన్నా ఉంటే నైటే క్లీన్ చేసుకోవాలి. అంటే దీపం అంటే జాబ్కి వెళ్ళే వాళ్ళు కూడా ప్రతిరోజు దీపారాధన చేసుకుని వెళ్ళాలని ఆశ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఆ టైంలోనే ఇంకొక ఐదు పది నిమిషాలు కేటాయించామంటే night time previous day night చేయాల్సిన పనులు. సో పూజకి అంటే దీపారాధన కావాల్సిన దీపపు కుందులు ఏదైనా క్లీన్ చేసి పెట్టుకొని తుడిచి పెట్టేసుకొని ఆ నూనె వేసి ఒత్తులు వేసి రెడీగా పెట్టేసుకున్నారనుకోండి పూజ గదిలో, మార్నింగ్ లేసి పనులన్నీ అయినాక చక్కగా మీరు స్నానం చేసో వెంటనే దీపం వెలిగించేసుకొని రెండు కడ్డీలు వెలిగించుకున్నా కూడా మనసుకి హాయిగా ఉంటుంది. అంటే దీపాన్ని దీపారాధన చేయాలి అనుకునే వాళ్ళకి ఇది. కొంతమంది రెండు పూటలా చేయకపోయినా ఒక పూట చేసేవాళ్ళు ఉంటారు. సరే, ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ ఇప్పుడు ఇవన్నీ ముందు రోజు ఇలా చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఇంకా క్లీనింగు అంటే కొంచెం మధ్యలో ఈ వంట చేస్తూ ఉన్నప్పుడు ఒకటి రెండు అర స్పూన్స్ మనం కలపెట్టడానికి అట్లా వంటల్లో వాడుతున్నప్పుడు వెంట వెంటనే అదే చేత్తో కడిగి పెట్టేసుకుంటే మళ్ళీ షింకులో పాత్రలు అనేది ఉండదు. అంటే వంట చేసుకుంటూ ప్యారలల్గా ఇది అలా చేసుకుంటే నెక్స్ట్ మెషిన్ ఆన్ చేసేస్తాం కాబట్టి ఉదయాన్నే. సో ఈ పనులన్నీ చేసే లోపల పిల్లలకి టిఫిన్, లంచ్ బాక్స్ ఇవన్నీ రెడీ చేసే లోపల బట్టలు కూడా అయిపోయి ఉంటుంది. ఒక one hour one and half hour అన్నా కూడా మనం చక్కగా బట్టలు తీసుకుని ఒక పది నిమిషాల్లో మనం దానికి కేటాయించినట్లయితే అది అవుతుంది. నెక్స్ట్ ఇంకా స్టవ్ మీద అండి ఇందాక చెప్పుకున్నట్టుగా టిఫిన్స్ ముందు చేసేసుకోవాలి. టిఫిన్ ముందుగా అయిపోతే వంట మనం చేస్తూ ఉన్నా కూడా పిల్లలు, హస్బెండ్ వాళ్ళు టిఫిన్ వాళ్ళు కంప్లీట్ చేసుకొని రెడీ అవుతూ ఉంటారు. ఇంకా పిల్లల యూనిఫామ్స్ ఇవన్నీ కూడా అండి అది కూడా చెప్తాను. ఇంక ఇవన్నీ మీరు లంచ్ బాక్స్ అంతా రెడీ చేసి టిఫిన్ అంతా రెడీ చేసి ప్యాకప్ చేసేసుకోవచ్చు. ఇలా డైలీ రొటీన్ని ఫాలో అవ్వండి. మీరు టైం టేబుల్ రాసుకోండి. మండే టు సాటర్డే ఏమేమి కూరగాయలు ఏ ఏ వంటకి ఏ రోజు ఏం వండుతున్నారు అనేది. ఫస్ట్ వీక్ అంతా ఎన్ని రకాల కూరగాయలు వాడారో సెకండ్ వీక్ మార్చుకోండి, కూరగాయలు అనేది మార్చుకోండి. పోయిన లాస్ట్ వీక్ కాకుండా ఇంకొన్ని యాడ్ చేసుకోవాలి. అంటే అన్ని రకాల కూరగాయలు రాలేదనుకోండి ఆ రోజుల్లో, ఏవైతే రాలేదో వాటిని నెక్స్ట్ వీక్లోకి మార్చుకోండి. అంటే కూరగాయలు ఈ వారం అంతా బీరకాయ, సొరకాయ, క్యారెట్, బీట్రూట్ రెండు రకాల ఆకుకూరలు వాడారనుకోండి, మిగిలినవి ఏదైనా ఇంకేదైనా మనం చిక్కుడుకాయలు ఇంకేదైనా కూరగాయలు ఉంటాయి కదా, క్యాప్సికమ్, ఇవన్నీ ఇట్లా రెండు మూడు వారాలకి మీరు రిపీటెడ్గా కాకుండా మార్చి మార్చి రాసుకుంటే మీరు ఆ వంట చేయడానికి ఈజీగా ఉంటుంది. అది ఒక మీరు ఒక స్టిక్కర్ లాగా ఒక టేబుల్ లాగా వేసుకొని ఎక్కడైనా ఒక దగ్గర అంటించుకోండి గోడకి. సో అట్లా టూ త్రీ వీక్స్ రాసుకున్నారంటే రిపీట్ కాకుండా ఫస్ట్ వీక్ చేసింది ఫస్ట్ వీక్ చేసినవి కాకుండా సెకండ్ వీక్ వేరే చేస్తారు, థర్డ్ వీక్ వేరే చేస్తారు, లేదా ఫస్ట్ వీక్ చేసింది థర్డ్ వీక్కి రిపీట్ అవ్వచ్చు. అట్లా చేసుకోండి. నెక్స్ట్ ఇంకా వారం వారం పనులు ఏం చేయాలి అనేది ఇక్కడ చూద్దామండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మీకు సండేనో లేదా ఏదైనా హాలిడే వచ్చింది, అప్పుడు పొడులు కొట్టుకోవడం. అంటే ఉదాహరణకి ఎప్పుడైనా మనకి కొంచెం అలసటగా ఉండో లేకపోతే మనకి చేయలే చేయలేని ఓపిక లేదనుకోండి, అలాంటప్పుడు ఎట్లాంటి పొడులు కొట్టు పెట్టుకుంటే ఆల్టర్నేట్గా మనకి టిఫిన్స్ కానివ్వండి లంచ్లోకి ఇట్లాంటివి వాడుకోవచ్చు. ఉదాహరణకి కరివేపాకు పొడి, ఏదైనా పికిల్స్, రెడీమేడ్ పికిల్స్ చేసుకోవడం, పప్పుల పొడి. ఈ వారం అనుకోండి ఒక ఆదివారం ఏం చేస్తారంటే కరివేపాకు పొడి, పప్పుల పొడి ఈ రెండు రకాలు చేసుకున్నారనుకోండి. పచ్చడి ఒక టమాటో పచ్చడో ఏదో ఒకటి చేసుకుంటారు, ఒక రసం పొడి కొట్టి పెట్టుకుంటారు. ఆదివారం చేసే పనులు ఇది వారం వారం కంపల్సరీగా వారంలో ఒకరోజు చేసుకోవాలి. అది కూడా హాలిడే ఉన్న రోజున ఇట్లా ప్రిపేర్ చేసుకోవాలి. రెండో వారం ఏం చేస్తారు, ఇక్కడ ఆల్రెడీ నెలకు సరిపడా కరివేపాకు పొడి, పప్పుల పొడి, రసం పొడి అయిపోయింది కదా, ఇంకేముంది అని చూసుకోవాలి. సెకండ్ సండే ఇంకా రెండో వారము ఇదేలాగా ఇంకేదైనా మీకు ఆల్టర్నేట్గా, అంటే మీకు ఇవన్నీ కూడా ఆల్టర్నేట్గా ఉంచుకుంటే జాబ్ చేసే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఎప్పుడైనా కుకింగ్ చేయలేకపోయినా ఆల్టర్నేట్గా వీటిని తీసుకెళ్ళిపోవచ్చు. జస్ట్ రైస్ పెట్టుకోవడము లేదా ఇడ్లీ, దోశ లాంటి వాటికి ఈ పొడులు బాగా యూజ్ అవుతాయి. సో నెక్స్ట్ మునగాకు పొడి, సాంబార్ పౌడర్, గరం మసాలా పౌడర్ ఇలాంటివి రెండో వీక్ రెడీ చేసుకోండి. అంటే నెలకు సరిపడా చేసుకుంటే ఎవ్రీ మంత్ ఇవి అయిపోగానే మళ్ళీ రీప్లేస్ చేసుకుంటూ ఉంటాం. అంటే హాలిడే ఉన్న రోజున ప్రిపేర్ చేసుకుంటాం.
ఇంకా థర్డ్ సండే ఇంకేదైనా ధనియాలు, అంటే కొంతమందికి బయట షాప్స్లో దొరికేవి రెడీమేడ్గా వాడకుండా ఉంటారు కదా, వాడటం ఇష్టం లేదనుకోండి, అలాంటి వాళ్ళు ఇంకొక వారం ధనియాలు, ఎండుమిర్చి ఇవి తెచ్చి ఎండబెట్టుకొని పొడి చేసి పెట్టుకోవడం. అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క పని పెట్టుకున్నారంటే ఈజీగా ఉంటుంది. ఆ వడియాలు పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు, అంటే సమ్మర్ సీజన్ కాబట్టి. ఇట్లా మనకు కనుక టైం ఉంటే వెజిటబుల్స్ సండే రోజున మనం లేదా కట్ చేసి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వర్కింగ్ డేస్లో అంటే ఎవ్రీడే మనకి వర్కింగ్ డేస్ కదా, ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ మనకి వెజిటేబుల్స్ అన్నీ కావాలి కదా, సరుకులు కావాలి కదా, వాటిని ఎట్లా మనం చేసుకోవాలి? వారంలో ఒక రోజు మీ హస్బెండ్ కానీ లేదా మీరే కానీ, అంటే మీరు జాబ్ చేస్తున్నారనుకోండి, వస్తూ వస్తూ తెచ్చుకోవడమే, ఇంకేమీ లేదండి. ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ మీ మీ ఇద్దరిలో ఎవరో ఒకరు ఒక వీక్ మీరు తేవడము, ఒక వీక్ మీ హస్బెండ్ తేవడము, అట్లా కూరగాయలు తెచ్చుకోండి. అంటే అది సాటర్డే ఈవినింగ్ తెచ్చుకోవడమో లేదా సండే మార్నింగ్ తెచ్చుకోవడమో చేసుకున్నా కూడా అది మీ చాయిస్ అనమాట. అంటే వారంలో ఆరు రోజులు బిజీగా ఉండేవాళ్ళు ఉంటారు, ఏడు రోజులు వర్కింగ్ ఉండేవాళ్ళు ఉంటారు. హస్బెండ్కి ఏదైనా క్యాంపులు పడి అట్లా వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఇంక లేదనుకోండి, అలాంటప్పుడు మనమే చేసుకోవాల్సి వస్తుంది. సో అది మీరు ప్లాన్ చేసుకోండి. ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ కూరగాయలు తెచ్చుకోవడం అనేది బెస్ట్. లేదా టైం కుదరట్లేదంటే సండే అర్లీ మార్నింగ్ వెళ్ళి తెచ్చుకోండి. సో ఇక్కడ ఇది వారం వారం చేసుకునే పనులు. నెక్స్ట్ మంత్లీ, ఇక్కడ మనకి వీడియో అయితే లెంత్ అయిపోతుందండి, బట్ అన్ని విషయాలు చెప్పాలి అనేసి చేస్తున్నాను. ఇకపోతే మంత్లీ ఎనీ మనకి సండే వీకెండ్స్లో మనం ఏం చేయాలి అంటే సరుకులు, ఎందుకంటే ఎనీ సండే అంటే మనకు శాలరీ రాగానే మనం ప్లాన్ చేసుకుంటాం కదా ఇంటికి కావాల్సినవన్నీ. సో ఏదైనా హాలిడే రోజే ఇది కూడా ప్లాన్ చేసుకోండి, సండే ఆర్ సెకండ్ సాటర్డే అట్లా. సో మీరు ఇక్కడ వచ్చి మీ ఇంట్లో మీ హస్బెండ్ దగ్గరనో, చిల్డ్రన్స్ దగ్గరనో, లేదా గ్రాండ్ పేరెంట్స్ ఇంట్లో ఉంటే, ఇన్లాస్ ఉంటే వాళ్ళ దగ్గర కూడా హెల్ప్ తీసుకోవచ్చు. అంటే ఇక్కడ ఏమంటే కొంచెం ఈ సరుకులన్నీ కూడా ఏది అక్కడ పెట్టేశారంటే ఉదయం లేచి వాడుకోవడానికి కూడా ఇబ్బంది. అంటే అన్ని ప్యాకెట్స్లోనే ఉండి అవన్నీ తీసి ఒక డబ్బాలో వేసేస్తూ ఉంటారు చాలామంది, అవసరమైనప్పుడు కట్ చేసి వాడుకుందాంలే అని. అట్లా చేసుకున్నట్లయితే టైం వేస్ట్ అవుతుంది. వంట చేసేటప్పుడు మార్నింగ్ టైంలో చాలా హరీబరీగా ఉన్నప్పుడు చిరాగ్గా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్స్ ఉన్నాయి, వాటిని ఒక డబ్బాలో పోసుకోవాలి కదా, ఆయిల్ని ప్యాకెట్స్ రూపంలో తెచ్చుకుంటూ ఉంటారు, కానీ దాన్ని డబ్బాలో పోసుకుంటే మనకు వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇట్లనే సరుకులంతా కూడా తెచ్చుకున్న తర్వాత వాటిని డివైడ్ చేసుకొని డబ్బాల్లో పోసి పెట్టుకోండి. ఇక్కడ మీరు పిల్లలు కూడా అలవాటు చేయడం కూడా నేర్చు పిల్లలకు కూడా పని అనేది నేర్పించండి. అంటే ఒక చిన్న పిల్లలు కాకుండా మరి ఒక third class, fourth class, fifth class, seventh class అట్లా ఉంటారు కదా, అలాంటి పిల్లలకి అలవాటు చేయొచ్చు మీ ఇంట్లో కనుక ఉంటే. ఇంకా ఎల్డర్స్ కూడా చిన్న చిన్నగా పనులు ఇంట్లో ఎవరైనా మనకి ఇన్లాస్ ఉంటే వాళ్ళు చేయగలిగినవి, ఉదాహరణకి వారానికి సరిపడా వెల్లుల్లిపాయలు అనుకోండి, ఒలిచి పెట్టడం వాళ్ళకి ఇచ్చారనుకోండి, వాళ్ళు ఏ టీవీ చూస్తున్నో సీరియల్ చూస్తున్నో చక్కగా ఒలిచి పెడతారు. అవన్నీ ఒక డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు.
ఏదైనా బట్టలు మీరు ఆఫీస్కి వెళ్ళిపోతారు, బట్టలు ఉతికినవి ఆరవేసి అవి తీసి మడత పెట్టి పెడతారనుకోండి ఎక్కడో ఒక దగ్గర, వాటిని మీరు సాయంత్రం వచ్చి షెల్ఫ్ల్లో సర్దుకోవచ్చు. అట్లా చిన్న చిన్న పనులు, పిల్లల్ని స్కూల్కి పంపించి తీసుకెళ్ళడం అంటే దగ్గరలో అయితే, లేదా వాళ్ళు ఈవినింగ్ ఇంటికి రాగానే మీరు ఆఫీస్ నుంచి వచ్చేది లేట్ అయిందనుకో, చిన్న చిన్నగా వాళ్ళకి స్నాక్స్ ఏదైనా తీసి పెట్టడం. అంటే పెద్దవాళ్లకు వాళ్ళు చేయగలిగిన పనులు వాళ్ళకి ఇష్టం ఉంటే మనం వాళ్ళకి కూడా షేర్ చేయొచ్చు వర్క్. నెక్స్ట్ కిచెన్ వర్క్స్ అండి. ఇంకా కుకింగ్ కదా మెయిన్. ఈ కుకింగ్లో మనకి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామంటే ఇంకా వర్క్ వంటని త్వరగా ఎలా చేసుకోవచ్చు అనేది కూడా ఇక్కడ చూద్దాము. ఇప్పుడు చాలామంది పచ్చిమిర్చి వాడుతూ ఉంటారు. ఇప్పుడు ఉప్మాకి మనం పచ్చిమిర్చి తరగాల్సి వస్తుంది. కొన్ని వంటల్లో పచ్చిమిర్చి పచ్చళ్ళకి పచ్చిమిర్చి వేస్తూ ఉంటాం. ఇక్కడ నేను ఒక ఆంటీ దగ్గర నేర్చుకుంది ఏమంటే, పచ్చిమిర్చి నేను కూడా చాలా వాడతానండి, అన్ని వంటల్లో వాడుతాను. ఈ హండ్రెడ్ గ్రామ్స్ ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే నెలకు సరిపడా పచ్చిమిర్చి, అంటే మీరు వాడేదాన్ని బట్టి వాటిని మనం ప్రిజర్వేటివ్గా అంటే ఫ్రిడ్జ్ అలాగా ఉంటుంది కదా, ఒక హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిర్చి బాగా కడిగి తుడిచి వాటి కొంచెం రాక్ సాల్ట్ యాడ్ చేసి కొంచెం ఆయిల్ చేసి గ్రైండ్ చేసి పెట్టుకొని ఒక డబ్బాలో వేసుకొని టైట్ డబ్బాలో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇన్స్టెంట్గా మనం ఏది చేసినా పచ్చిమిర్చితో తరిగే పని లేకుండా, అంటే కొంచెం కచ్చాపచ్చాగా నూరి పెట్టుకుంటే నైస్ పేస్ట్గా లాగా కాకుండా కచ్చాపచ్చాగా వేసుకున్నాం అనుకోండి, టక్కుమని తీసి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇదేమంటే వర్క్ ఫాస్ట్గా చేయడానికి, వంట ఫాస్ట్గా చేయడానికి. నెక్స్ట్ ఇదేలాగా జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా సేమ్ అండి. సండే రోజుల్లో ఇందాక వారం పనులు చెప్పాను కదా, ఆ వారం పనుల్లో ఇది కూడా చేసి పెట్టుకోవాలి. మనం తెచ్చిన అల్లము, పచ్చిమిర్చి, అల్లము, తెల్లగడ్డ ఇవన్నీ ఒలుచుకుంటాం కదా, బాగా నీట్గా కడిగి చెక్కు తీసేసి కడిగి తుడిచి వాటి కొంచెం సాల్ట్ ఆయిల్ యాడ్ చేసి కచ్చాపచ్చ ఇది వచ్చి స్మూత్ పేస్ట్ చేసుకోవచ్చు, జింజర్ గార్లిక్ పేస్ట్ కాబట్టి మెత్తగా పేస్ట్ చేసుకొని ఒక డబ్బాలో వేసుకుంటే గబుక్కున ఏదైనా మసాలా కూర లాంటివి చేయాలన్నప్పుడు అప్పటికప్పుడు అన్నీ చేసుకొని చేసి దంచి లేదా మిక్సీకి పట్టి అంటే టైం టేకింగ్. ఇది ఒకసారిగా చేసి పెట్టుకుంటే నెలకు సరిపడా వరకు చేసుకోండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా వంట చేసుకునేటప్పుడు క్విక్గా అయిపోతాయి అన్నమాట. సో ఇంకా పిల్లలకండి, కిడ్స్ పిల్లలవి, హస్బెండ్వి ఇంకా బట్టలు ఉంటాయి అనుకోండి మీవి, ఇవన్నీ కూడా ఈ సండే ఆర్ సాటర్డే ఇట్లా మీకు వీకెండ్స్లోనూ లేదా నైట్లో ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేసి ఆ వారానికి సరిపడా బట్టలు ఐరన్ చేసి పెట్టుకోవాలి. అంటే వీలైతే ఒక రెండు మూడు రోజులకి వారానికి సరిపడా బట్టలు వాళ్ళకి ఏ రోజుకి ఆ రోజు యూనిఫామ్, ఏ రోజు కలర్ డ్రెస్ అనేది స్పేర్గా తీసి పెట్టేయాలి. ఒక సపరేట్గా ఒక షెల్ఫ్లో రోజు వాళ్ళకి హరీబరీగా లేకుండా లాగడం, మళ్ళీ షెల్ఫ్లో ఉన్న బట్టలన్నీ పాడు చేసుకోవడం అట్లా కాకుండా సపరేట్గా మార్నింగ్ నువ్వు ఇది వేసుకోవాలి, మార్నింగ్ నువ్వు ఇది వేసుకోవాలి అని పిల్లలకి తీసి పెట్టేసి మీరు కూడా ఏం వేసుకోవాలి రేపు అంటే జాబ్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు అంటే హరీబరీ లేకుండా ఏ శారీ కట్టుకోవాలి, ఏ డ్రెస్ తీసుకోవాలి, చున్నీ ఒక దగ్గర ఉంటుంది, టాప్ ఒక దగ్గర ఉంటుంది, అలా కాకుండా రెండు మూడు రోజులకు సరిపడా సపరేట్గా ఒక్కొక్క పేరు తనీగా ఐరన్ చేసి ఒక షెల్ఫ్లో పెట్టుకోవాలి. ఆ షెల్ఫ్ ఓన్లీ ఆఫీస్కి వెళ్ళే ముందో, స్కూల్కి వెళ్ళే ముందో, పిల్లలు హస్బెండ్ జాబ్కి వెళ్ళే ముందో జస్ట్ ఆ షెల్ఫ్కి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన బట్టలు వాళ్ళు తీసుకుంటారు. ఈ విధంగా డైలీ వేర్, ఆఫీస్ వేర్ బట్టలు ఒక షెల్ఫ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా మనం ప్లాన్ చేసుకున్నట్లయితే ఇంట్లో ఆడవాళ్ళు చక్కగా జాబ్కి వెళ్ళాలనుకుంటే ఈజీగా ప్లాన్, అంటే ఈజీ అంటే మన పని ఎవరో వచ్చి చేయరండి, మన పని మనమే చేసుకుంటాము. కొంచెం ఆర్గనైజ్డ్గా వస్తువులు పెట్టుకొని కొంచెం టైం పర్ అంటే ఈ హాలిడేస్ ఏదైతే ఉందో అట్లా ఒక రెండు మూడు వారాలు మీరు అలవాటు చేసుకున్నారంటే మనకి పెద్దగా బర్డన్ అనిపించదు. మన పని వేరొకళ్ళు చేయకపోయినా మన పనిని కొంచెం స్మార్ట్గా మనం చేసుకోగలిగితే, ఇంట్లో వస్తువుల్ని ఎక్కడ వస్తువులు అక్కడ ఆర్గనైజ్ చేసుకొని ఏ టైంకి ఏది ఎక్కడ పెట్టాలో పెట్టుకుంటే బోలెడు టైం సేవ్ అవుతుంది. Minimum three to four hours మీరు ఇంట్లో ఉన్నా సరే ఆడవాళ్ళకైనా ఏదో ఒకటి మీకు నచ్చినవి ఏవైనా ఒక క్రాఫ్ట్ చేసుకోవడం కావచ్చు, ఒక మొక్కలు పెంచుకోవడం కావచ్చు, పార్ట్ టైం ఏదైనా ఒక జాబ్ చేసుకోవడం, మీ మీ అభిరుచులు తగినట్టుగా చేసుకోవచ్చు. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంకా ఇది జూన్ మంత్ కదా, జూలై ఫస్ట్ నుంచి ట్రై చేయండి, లేదా ఇష్టం ఉన్న వాళ్ళు రేపే కూడా ఈ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉన్నది మాత్రం ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి, బాయ్ అండి, have a nice day. Video లాగే ఉంటే వెరీ సారీ అండి, అన్ని వివరాలు మీకు చెప్పాలని. Okay, thank you, have a nice day.